JLB NEWSకు స్వాగతం. అంతర్జాతీయ యోగా దినోత్సవం తిరుపతి జిల్లా వాకాడు మండలంలో శనివారం ఉదయాన్నే యోగా డే వేడుకలు మొదలయ్యాయి. అన్ని సచివాలయాలతో పాటు అన్ని మండల కార్యాలయాల్లో, పాఠశాలల్లో ఉదయాన్నే యోగాసనాలు వేయించారు. మానసిక ఉల్లాసం, ఉత్సాహం కోసం రోజు యోగా చేయడం మంచిదని సూచించారు. యోగా వలన కలిగే లాభాలు గురించి ప్రతి మండల కార్యాలయంలోని అధికారులకు, పాఠశాలలో పిల్లలకు యోగా వలన జరిగే బహు ప్రయోజనాలను తెలియజేశారు. అందులో భాగంగానే SALCEF ఉన్నత పాఠశాల యందు ప్రధానోపాధ్యాయుడు పిడుగు ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ, రాష్ట్రంలో, దేశంలో మొట్టమొదటిసారిగా ప్రతి పాఠశాలలో మరియు మండల కార్యాలయాల్లో, పలు జిల్లా కార్యాలయాల్లో ఉదయం 7 నుంచి 8 వరకు ప్రత్యక్షంగా ప్రధానమంత్రి విశాఖపట్నంలో చేస్తున్నటువంటి యోగాంధ్ర కార్యక్రమాలను లైవ్ ద్వారా ప్రతి విద్యార్థి, ప్రతి ఉపాధ్యాయులు వీక్షించి చాలా సంతోషించారని తెలియజేశారు.
yoga అనేది శారీరక శ్రమ కంటే చాలా ఎక్కువ. శ్వాస మీద ధ్యాస
ఈ యోగా అనేది మన దేశంలో ప్రాచీన కాలం నుంచి వచ్చిందని తెలియజేశారు.
సందర్భంగా రాష్ట్రంలో, దేశంలో మొట్టమొదటిసారిగా ప్రతి పాఠశాలలో, ప్రతి మండల కార్యాలయాల్లో, మరి జిల్లా కార్యాలయాల్లో ఉదయం 6 నుంచి 7 వరకు ఎన్రోల్మెంటు, అటెండెన్స్ తీసుకోవడం జరిగింది. 7 నుంచి 8 దాకా ప్రత్యక్షంగా ప్రధానమంత్రి విశాఖపట్నంలో చేస్తున్నటువంటి యోగాంధ్ర కార్యక్రమంలో చేస్తున్న ప్రతి అంశం కూడా లైవ్ ద్వారా IFB panel పెట్టి ప్రతి విద్యార్థి, ప్రతి ఉపాధ్యాయుడు వీక్షించి చాలా సంతోషించారు. ఈ యోగా అనేది మన దేశంలో ప్రాచీన కాలం నుంచి ప్రారంభమైంది ఇది. మరి యోగాకి father of the nation Maharshi Patanjali గారు, అది ఆయన గుర్తిస్తూ మరి ఈరోజు ప్రపంచం అంతా, ప్రపంచంలోని అన్ని దేశాలు యోగా యొక్క విశిష్టత, యోగా యొక్క అవసరాన్ని గుర్తించి మరి యోగా దినోత్సవాన్ని జరుపుకోవడం నిజంగా గొప్ప విషయం. ఇది భారతీయులందరూ కూడా గర్వించదగ్గ దినం.